మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం ముప్పై రెండు. మధురోహ. బాపట్లలో ట్రైన్ దిగి సీతాపతి తాతగారు వగేరాలు చిదంబరరావు తాతగారింటికి వచ్చారు. అందరూ ఇంట్లోకి వచ్చి రాకముందే చిదంబరరావు గారు అమ్మనెత్తుకుని, మీ అన్నయ్య ఉపనయనం ఇంకా వారం రోజులున్నది, తర్వాతైనా వాడి చేత అల్లరి మానిపిస్తావా అన్నారు. వాడి అల్లరితో వాడే అల్లరైపోతున్నాడు, మనకేం నష్టము అమ్మ ఎదురు ప్రశ్న వేసింది. చిదంబరరావు గారు సీతాపతి తాతగారిని పిలిచి రాఘవరావు మామయ్య ఉపనయన లగ్నం పెట్టించానని, అది ఒక వారం రోజులున్నదని, అందరికీ శుభలేఖలు సైతము పంపించానని చెప్పి యాత్రా సమారాధన కూడా అందులోనే చేసుకునవచ్చునని సలహా ఇచ్చారు. అయితే నేను మన్నవ వెళ్ళి వస్తాను అన్నారు సీతాపతి తాతగారు. పెందలాడే భోజనం చేసి వెళుదువుగాని అని చిదంబరరావు గారు ఆదేశించారు. సీతాపతి తాతగారు అంగీకరించారు. భోజనం ముగించుకుని మన్నవ ప్రయాణం కాగానే అమ్మ వచ్చి, నేను కూడా వస్తానా అన్నా అన్నది. అన్నయ్య ఉపనయనం ఇక్కడనేనమ్మా, నీవు అక్కడికెందుకు అన్నారు చిదంబరరావు గారు. ఇంకా వారం రోజులున్నదిగా, అప్పుడు నాన్న నేను ఇద్దరం కలిసి రావచ్చును. నేను రేపే వస్తానమ్మా, జ్వరంతో ఉన్నావు, నీవు వద్దమ్మా సీతాపతి తాతగారు వారించారు అమ్మను. మద్రాసులో జ్వరంగా ఉన్నా ఇక్కడకు రాలేదు అమ్మ ప్రశ్నించింది. అక్కడకు వెళ్ళిన తర్వాత తగిలింది కనుక ఇంటికి రాక తప్పదు అన్నారు సీతాపతి గారు. ఇది తప్పనిసరిగా ఉన్నది నాకు, అమ్మ కంఠంలో నిశ్చయం స్ఫురించింది. సరే బయలుదేరు, సీతాపతి తాతగారు అంగీకరించక తప్పలేదు. ఇద్దరూ బయలుదేరారు. తండ్రి కూతుళ్ళు బయలుదేరుతున్నారు, ఎందాక అని చిదంబరరావు గారు ప్రశ్న. నేను వెళ్ళి రావాలి కదా ఎటు, నాతో అమ్మాయి కూడా వస్తానంటున్నది. సరే తీసుకువెళ్ళు, మరి అక్కడ అన్నానికి ఇబ్బంది కదా. అమ్మాయి అంత పట్టుదలగా ఉంటే వద్దనటం ఎందుకు, హోటల్లో భోంచేస్తాంలే. సరే పదకొండు గంటలయింది, ఇది కోచి వేళ, వెంటనే బయలుదేరండి అన్నారు చిదంబరరావు గారు. సీతాపతి తాతగారు అమ్మ బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చారు. తాతగారు టికెట్ కొనుక్కొని ప్లాట్ఫారం మీదకి రాగానే మన్నవ మనిషి షేక్ మౌలా సాహెబ్ కనపడి, ఇదిగోనయ్యా పైకం తీసుకొచ్చాను, ఆలస్యమైంది అంటూ ఒక కాగిత పొట్లం తాతగారి చేతికి అందించాడు. సీతాపతి తాతగారు ఆశ్చర్యంతో, ఏమిటి డబ్బెక్కడిది అని అడిగారు. మీరు కబురు చేశారుగా. కబురా? నేను చేయలేదే. అదేమిటి, ఎవరో నేను ఇంట్లో లేని సమయాన మా ఇంటికి వచ్చి మీ మాటగా ఉపనయనానికి డబ్బు తెమ్మని చెప్పి వెళ్ళారట. నేను ఇంటికి రాగానే మా ఆవిడ చెప్పింది. అయితే ఆ మనిషి ఎవరైనది గుర్తు తెలియలేదు. ఎవరైతేనేమి, మీరు పంపిన మనిషి కదా అని పైకం తీసుకువచ్చాను అని జరిగిన ఉదంతం వెల్లడించాడు మౌలా. తాతగారు విస్మయసాగరంలో తల మునకలుగా స్నానం చేస్తూ, నేను ఎవరిచేత కబురు చేయలేదు, అయినా ఇంటికి వెళ్ళి అడుగుదాం, మా బావగారు ఏమైనా కబురు చేశారేమో అన్నారు. ముగ్గురూ కలిసి తిరిగి ఇంటికి వచ్చారు. మన్నవకేమైనా కబురు చేశావా డబ్బు కావాలని అని చిదంబరరావు గారిని సీతాపతి తాతగారు ప్రశ్నించారు. చేద్దామనుకున్నాను కానీ చేయలేదు. ఇంకా నయం, తీసుకురమ్మన్నారనే చెప్పారు. తన చేతికి ఇప్పించుకురమ్మన్నారని చెప్పినట్లయితే ఇచ్చేవాడివేగా అని అమ్మ నవ్వింది. ఆ ఇచ్చేవాడినే వాళ్ళెవరైనా, అది కరణంగారి మీద అభిమానం కొద్దీ అన్నాడు మౌల. పదిహేను వందలు తీసుకువచ్చానండి. అయ్యా చెప్పడం మర్చిపోయాను, మా ఆడదానికి రంగమ్మ తల్లి కనబడి త్వరగా డబ్బు పంపు అన్నదట. అప్పటి నుంచి మా ఆడది ఊపిరాడనీయలేదు, అందుకనే త్వరపడ్డాను. దానికి అది కలగా లేదు, రంగమ్మగారు నిజంగా కనపడి చెప్పినట్లే ఉందట. మౌలా మాటలు వింటూ ఉంటే చిదంబరరావు గారికి రంగమ్మగారు ఎదురుగా వచ్చి నిల్చున్నట్లే ఉన్నది. వారి కంటి వెంట నీరు ధారలు కట్టింది. నీవు మాకు కనబడకపోయినా మా వెంటనే ఉంటున్నావన్నమాట, నీ ప్రేమ అనన్యమమ్మా అని చిదంబరరావు గారు తన మనసులోనే అనుకుంటూ సీతాపతి గారి చేతిలోని పైకం తీసుకుని లెక్క పెట్టుకోబోతుంటే, ఇంతకు అతను అన్నం తిన్నాడేమో కనుక్కున్నారా అని అమ్మ అడిగింది. లేదు, తినలేదయ్యా, బండి ఆలస్యంగా వచ్చింది. ఈ పూటే కాదు, అన్నం తిని నాలుగు పూటలైంది అన్నాడు మౌల. అయితే నేను లగ్నం పెట్టించిన నాటి నుండి నీకు అన్నం లేదన్నమాట. శరీరం పోయినా జీవుడు ఇక్కడే ఉండవచ్చుననే దృష్టాంతం కోసం కాబోలు అన్నారు చిదంబరరావు గారు బొంగురుపోయిన కంఠంతో. అయితే అమ్మ వెళ్ళి చెప్పిందంటారా తాతగారు అని అమ్మ అడిగింది. చెప్పింది కుర్రవాడే అనుకో అమ్మా, ఆ కుర్రవాడెవరో తేలలేదుగా, పైగా స్వప్నం ఒకటి. ఈ రెండు సమన్వయం చేస్తే ఏమనిపిస్తున్నది? తార్కికంగా నిరూపించలేకపోవచ్చును. నా మనస్సుకు మాత్రం రంగమ్మే ఇవన్నీ చేసుకుంటున్నదేమో అనిపిస్తున్నది. అట్లా అనుకుంటే కొంత మనశ్శాంతి. మౌలా వెళ్ళిపోయాడు. పైకం అందింది కనుక వెంటనే బజారుకు వెళ్ళి ఉపనయనానికి అవసరమైన వస్తువులన్నీ కొనుక్కొచ్చారు. పనులు ప్రారంభమైనాయి. ఉపనయనానికి క్రిందటి రోజునే బంధువులు అనేకులు వచ్చారు. అందులో అనేకులు, పనిలో పని, పిల్ల పెళ్లి కూడా చెయ్యకపోయారా అన్నారు. పెళ్లి తర్వాత చూద్దాం, బ్రతుకు నిజం కానివ్వండి చిదంబరరావు గారు నిట్టూర్చారు. ఒక పెద్ద ముత్తైదువ ముసిముసి నవ్వులతో, ఇంటిలో ఉన్న సంబంధమేగా, చేసేస్తే బాగుంటుంది, తర్వాత రాఘవుడికి చేసి తాను అంటే సీతాపతి తాతగారు చేసుకుంటే సరిపోతుంది అని సలహా ఇచ్చింది. ఆ మాటలు ఎవరి చెవికి ఎక్కలేదు. తెల్లవారుజామున రాఘవరావు మామయ్య ఉపనయనం జరిగింది.
అంబారావు తాతగారి దంపతులు పీటల మీద కూర్చున్నారు. ఉపనయన ఉత్సాహము, మేళాల సందడి ఎంతగా ఉన్నా రంగమ్మ గారి స్మృతి అందరినీ కలిచివేసింది. మొత్తానికి నాలుగు రోజులు గడిచి ఉపనయనం సమాప్తమైంది. సీతాపతి తాతగారు కుటుంబ సహితంగా మన్నవ ప్రయాణం నిర్ణయించుకుని అన్నపూర్ణమ్మ గారి దగ్గరకు వచ్చి, అక్కయ్య, నాలుగు రోజులు మన్నవలో ఉండి వస్తాం అని చెప్పారు. పదహారు రోజుల పండగ వెళ్ళంది ఎక్కడకు వెళ్ళకూడదు అన్నది అన్నపూర్ణమ్మ గారు. సీతాపతి తాతగారు ఎదురు చెప్పలేక సరేనంటూ లోపలికి వెళ్ళారు. అంతలో సీతాపతి తాతగారి చెల్లెలు కనకదుర్గమ్మ అంటే బామ్మగారు, వారి భర్త బ్రహ్మాండం సుబ్బారావు గారు వచ్చారు. వారి జ్యేష్ఠ కుమారుడు నాగేశ్వరరావు అంటే నాన్నగారు. వారి ఉపనయనానికి ఆహ్వానించటానికి అప్పటికి ఉపనయనం ఆరు రోజులు మాత్రమే ఉన్నది. అందువల్ల బాపట్లలో ఉపనయనానికి వచ్చిన వారందరూ కూడా ఇంకా నాలుగు రోజులు అక్కడనే ఉండి అందరూ కలిసి రేటూరు ఉపనయనానికి వెళ్ళారు. వారితో కలిసి అమ్మ కూడా రేటూరు వెళ్ళింది. రేటూరులో నాన్నగారి ఉపనయనం పూర్తి కాగానే అందరూ స్వగృహోన్ముఖులయ్యారు. అమ్మను ఇంకా నాలుగు రోజులు అట్టిపెట్టమని బామ్మ సీతాపతి తాతగారిని అడిగింది. నాకు తెలియదు, చిదంబరరావు గారిని అడుగు అన్నారు తాతగారు. ఆయన ప్రొద్దున్నే బాపట్ల వెళ్ళారు, ఇంకా ఎవరిని అడిగేది అన్నారు బామ్మ. అయితే అక్కయ్యని అడుగు. బామ్మకు కొంచెం కోపం వచ్చి అన్నది, ఎవరిని అడగటం ఎందుకులే, మీ పిల్లని మీరు తీసుకెళ్ళండి. నీ పిల్లను నీ ఇష్టం లేకుండా వారిని వీరిని అడిగేదేమిటి అన్నది. సీతాపతి తాతగారు బామ్మ మాటలు వినిపించుకోనట్లుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అంతలో అన్నపూర్ణమ్మ గారు వచ్చి, నేను వెళ్ళి వస్తానమ్మా కనకం అన్నది. నేను అమ్మాయి అనసూయను నాలుగు రోజులు ఉంచుకుంటానంటే నిన్ను అడగమన్నాడు, ఏమంటావు? మరి వాళ్ళ అన్నయ్య పదహారు రోజుల పండగ వస్తున్నదిగా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. రెండు రోజులలో వాళ్ళ మామయ్యో బావో వస్తారుగా, అప్పుడు పంపిస్తానులే. సరే, దానిష్టమైతే ఉంచుకో, అయినా వాళ్ళ తాతమ్మను వదిలి ఉండాలిగా. అంతలో సుబ్బారావు తాతగారు అక్కడికొచ్చి, ఉండమ్మా రెండు రోజులుండు, నేను తీసుకువెళ్ళి పంపిస్తా అన్నారు. అంతలో లోకనాథం బాబాయ్ వచ్చి, ఉండు అనసూయ ఉండు, చెరువుకు వెళ్ళి కలువపూలు కోసుకుందాం అన్నాడు. ఉండమ్మా ఉండు, ఎక్కడైతే నీకేమి అని సుబ్బారావు తాతగారు అమ్మతో అని, పాపం వీళ్ళమ్మకు నేనంటే ఎంతో ప్రేమ, అసలు మనిషిలోనే ఎంతో మర్యాద మన్నన, ఆమెతోనే ఇంటికి కళే పోయింది, కళ అంటేనే ఆ అమ్మాయి అన్నట్లుగా ఉండేది అని నిట్టూర్పు విడిచారు. సరే ఉంచుకోండి, రెండు రోజుల్లో తీసుకురండి అని చెప్పి అన్నపూర్ణమ్మ గారు బాపట్ల వెళ్ళింది. బంధువులందరూ కోడలు నట్టిపెట్టుకున్నావే అని బామ్మను హాస్యమాడారు.
కోడలైతేనేనా ఏమిటి, మేనగోడలు కదా, అదీగాక తల్లి లేని పిల్ల, నాలుగు రోజులు నా దగ్గర ఉంచుకుందామనుకున్నాను, ఎటూ ఆ దేశం తీసుకువెళ్ళలేను కదా అని బామ్మ సమాధానం చెప్పింది. గాని అమ్మను కోడలు చేసుకుందామన్న భావనో కోడలవుతుందన్న ఆశో బామ్మను చెప్పలేనంత ఆనందపరిచింది. అయినా వారి స్థితికి మాకిస్తారా అని సుబ్బారావు తాతగారు ఆశను నిస్పృహను వ్యక్తం చేశారు. ఏమమ్మా, మీ బావని చేసుకుంటావా? అక్కడనే ఉన్న నాన్నగారి మేనత్త వెంకట సుబ్బమ్మ గారు అమ్మను సరాసరి అడిగింది. అమ్మ ఏమీ మాట్లాడలేదు. నాన్నగారి తాతగారు శేషయ్య గారు అక్కడికి వచ్చి, ఓహో మా మనవరాలా, ఇదే సమయం, ఇప్పుడే పెళ్లి కూడా చేద్దామా అన్నారు. వారికి కూడా అమ్మను తన మనవడికి చేసుకుందామన్న ఆశయమే. ఆ చేసుకుందరు గాని మన్నవగారి పిల్లలు తేరగా వచ్చారు పాపం అని రాగాలు తీసింది నాన్నగారి నాయనమ్మ రత్తమ్మగారు. ఆమె మన్నవవారు ఆడబడుచే, బామ్మ మన్నవవారు ఆడబడుచే. మరి అమ్మ కూడా ఆ ఇంటికి వస్తే మన్నవవారి మూడవ ఆడబడుచు వచ్చినట్లే. మన్నవ వారంతా బ్రహ్మాండంలోకి రావాల్సిందే శేషయ్య తాతగారు అన్నారు. అందరూ పకపకా నవ్వారు. అమ్మ అన్నీ వింటూ ఏమీ విననట్లు నిల్చుని ఉన్నది. లోకనాథం బాబాయి ఒక లడ్డూ చేతిలో పట్టుకు వచ్చి, అనసూయ ఇదిగో ఆడుకుందాం రా, చెరి కొంచెం తీసుకుందాం అని అన్నారు. ఇద్దరూ కలిసి చెరువు కట్ట మీదకు వెళ్ళారు. చెరువులో దిగుతావా అనసూయ? నాకు చేతకాదు లోకం, నీవు దిగుతావా అడిగిందమ్మ. నేను దిగలేను. మరి పూలెట్లా వస్తాయి? ఈ లడ్డు ఎవరికైనా పెట్టి వాళ్ళ చేత కోయించుకుందాం. ఈ లడ్డు ఇవ్వడం ఎందుకు, మన జీతగాడు తెచ్చి పెడతాడులే అన్నాడు లోకం. మరి జీతగాళ్ళు మన ఇంట్లో లడ్డూ తినే ఉంటారు, తినని క్రొత్త వాళ్లకు ఇచ్చి కోయించుకుందాం అన్నదమ్మ. కాదులే అనసూయ, ఒక అణా ఇచ్చి కోయించుకుందాం, లడ్డు ఎందుకులే. మనం ఇచ్చే అణాకు లడ్డు ఇవ్వరుగా. ఇవి మంచి లడ్లు, చాలా బాగున్నాయి, వాళ్ళెప్పుడు తిని ఉండరు, మనకు ఇంటి దగ్గర ఇస్తారు కదా కావాలంటే అన్నదమ్మ. అయితే ఇంతకు ఎవరిని పిలుద్దాం? ఇది ఎవరికి ప్రాప్తమో వాళ్లే వస్తారు, మనం త్వరపడితే రారుగా అని అమ్మ అంటూ ఉండగానే ఒక కుర్రవాడు నీళ్ల కోసం చెరువుకు వచ్చి గట్టు మీద అమ్మను బాబాయిని చూచి ఆనందంతో ఎవరు అడగకుండానే చెరువులోకి దిగి చెరి నాలుగు పూలు కోసి వారికిచ్చాడు. అమ్మ అతనికి లడ్డూనిచ్చింది. కానీ అతను తీసుకొనక వెళ్ళిపోయాడు. అమ్మ లోకనాథం బాబాయి పూలు తీసుకుని ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే నాన్నగారి మేనత్తలు పినతండ్రులు అందరూ ఎదురుగా వచ్చి, ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడిగారు. ఇవిగో నా చేతిలో ఉన్న ఈ పూలు కోసుకువద్దామని వెళ్ళాం అన్నదమ్మ.
అమ్మా, పెందలాడే స్నానం చేసి అన్నాలు తినండి, నీవు లోకము అని సుబ్బారావు తాతగారు కేక వేశారు. అమ్మ లోపలికి వెళ్ళి బామ్మను, నాకు ఆకలి కావడం లేదు, నేను పెందలాడే పడుకుంటాను, ఎక్కడ పడుకోమంటావు అని అడిగింది. ఎక్కడో అక్కడ పడుకో, తర్వాత నేను వచ్చి నా దగ్గర పడుకోబెట్టుకుంటాను అన్నదామె. అమ్మ పశువుల చావడిలో ఆవుల దగ్గరగా పడుకున్నది. ఎవరూ చూడలేదు. అక్కడనే తెల్లవార్లు పడుకున్నది. జీతగాళ్లు ఇళ్లకు వెళ్ళారు. తెల్లవారుజామున పశువులకు మేత వేయడానికి ఒక జీతగాడొచ్చి అమ్మను చూచి లోపలకు తీసుకువెళ్ళి పడుకోబెట్టాడు. ప్రొద్దున్నే అమ్మ లేచి ముఖం కడుక్కొని బామ్మకు కనపడింది. ఎక్కడ పడుకున్నావమ్మా? తెల్లవార్లు ఎంత వెతికినా కనపడలేదు అన్నది బామ్మ. రాత్రి ఎక్కడో అక్కడ పడుకో, నేను తీసుకువచ్చి పడుకోబెట్టుకుంటానంటే వెళ్ళి పశువుల చావట్లో పడుకోవాలనిపించి పడుకున్నాను అన్నది అమ్మ. సరే, ముఖం కడుక్కున్నావా? కడుక్కున్నాను. కొంచెం పెరుగు వేసి అన్నం పెడతాను రా అని అమ్మకు అన్నం పెట్టింది. అమ్మ అన్నం తింటూ ఉండగా బంధువులు చూచి, చూచారా, కోడలికి తెల్లవారకముందే పెరుగు పోసి అన్నం పెట్టుకుంటున్నది, అందుకనే అట్టి పెట్టుకున్నది, ఇతరులను ఇట్లా చూస్తుంది అని బుగ్గలు నొక్కుకున్నారు. ఎందుకు చూస్తుంది? కాబోయే కోడలు మేనగోడలాయే అని రత్తమ్మగారు సమర్థించింది. అమ్మ ఈ సంభాషణ వింటూ ఉన్నది. కానీ విస్తట్లో ఉన్న అన్నం మెతుకు కూడా కొరకలేదు. వారి మాటలకు బామ్మ మనసు చాలా బాధపడింది. అందుకనే అమ్మ అన్నం తినలేదని కూడా విచారపడింది. తల్లి లేని పిల్లవని తీసుకువచ్చి ఎన్ని మాటలు అనిపిస్తున్నానమ్మా, తిన్నది లేదు పెట్టింది లేదు. అమ్మా లేచి చేయి కడుక్కో అని అమ్మతో చెప్పి సుబ్బారావు తాతగారి దగ్గరికి వెళ్ళి, వాళ్ళ అన్నయ్య వడుగు పదహారు రోజుల పండగ మూడు రోజుల్లో వస్తుంది, ఒక పరికిణా చొక్కా కుట్టించి తీసుకువెళ్ళి పంపించిరండి, ఉన్నంతవరకు చాల్లే అన్నది బామ్మ విసురుగా. ఏ, ఎవరన్నా ఏమన్నా అనుకుంటున్నారా అడిగారు ఆయన. ఎవరూ ఏమీ అనుకోవడం లేదు, అయినా ఇవన్నీ ఎందుకు, అమ్మాయి వెళ్తానంటున్నది, పంపిద్దాం, మీరు వెళ్ళినా సరే లేక అబ్బాయి చేత పంపినా సరే అన్నది ఖచ్చితంగా బామ్మ. నేనే దింపి వస్తానులే, అబ్బాయి వచ్చినా నేను కూడా వెళ్తాను అన్నారు సుబ్బారావు తాతగారు. బామ్మ లోపలికి వచ్చి అమ్మతో గుడ్డలు సర్దుకోమని చెప్పి నాన్నగారిని, నీవు కూడా వెళ్తావా అని అడిగింది. స్కూలుకు వెళ్ళి కనపడి రావాలమ్మా, నేను బాపట్ల వెళ్ళాలి అన్నారు నాన్నగారు. మీ నాన్నగారు కూడా వస్తారు, అనసూయని జాగ్రత్తగా తీసుకువెళ్ళి దింపిరండి అన్నది బామ్మ. నాన్నగారు లోపలికి వస్తుండగా అమ్మ గుడ్డలు మూట కట్టుకుంటూ కనిపించింది. నావి కూడా చొక్కాలాగు నీ మూటలో వేసుకో, బాపట్లలో ఇద్దువుగాని అన్నారు నాన్నగారు అమ్మతో. అమ్మ అన్ని గుడ్డలు మూట కట్టింది. అందరూ బాపట్ల బయలుదేరారు. బాపట్లలో బజార్లోనే సుబ్బారావు తాతగారు ఆగి అమ్మను అడిగి అమ్మ పరికిణ చొక్కా ఆదికి తీసుకున్నారు, అమ్మకు క్రొత్త గుడ్డలు కొందామని. నాన్నగారు అమ్మ కలిసి చిదంబరరావు తాతగారింటికి వచ్చారు.
ఆయన అమ్మ చేతిలోని మూట చూచారు. గుడ్డల మూట అది తీసుకురావలేనా? నీవు తీసుకురాకూడదు నాగు అని అడిగారు చిదంబరరావు గారు. ఎవరి మూట వారు మొయ్యవద్దు తాతగారు అన్నది అమ్మ నవ్వుతూ. ఆ గుడ్డలన్నీ నీ మూటయేనా? బావవి కూడా ఒక జత ఉన్నాయి. నీవి కూడా అందులోనే వేసి అమ్మాయి చేతనే మోయిస్తున్నావా అన్నారాయన నాన్నగారితో. అంతలో పకపకా నవ్వుతూ భారతీదేవి గారు వచ్చి, ఓహో దంపతులు వచ్చారే, అట్లా అంటావేమిటి? ఎవరికోసం మోస్తుంది నాన్న? ఇదే మొదలు మొయ్యటానికి అన్నది. చేసుకునే వారందరూ మోయటం లేదు, దానికెందుకు అంటూ లోపలికి నడిచారు అమ్మను నాన్నగారిని వెంటబెట్టుకుని చిదంబరరావు గారు. లోపలికి వెళ్ళగానే బంధువులందరూ దంపతులొచ్చారు దంపతులొచ్చారు అని నవ్వారు. మీ దంపతులేనా వచ్చింది? అప్పుడే ఒంటరిగా తీసుకువచ్చావేమయ్యా? పెళ్లి కూడా చేసుకునే వచ్చావా అని వంట మనిషి చెంచమ్మగారు విస్తుపోతూ అన్నది. చెంచమ్మగారు, మీరన్న మాటలో చాలా పొరపాటున్నదండి. పెళ్లి కాలేదన్న అనుమానం దగ్గర పెట్టుకునే దంపతులు అనటం పొరపాటు కదూ అని అమ్మ అడిగింది. కాబోయే దంపతులని అన్నానమ్మా అని చెంచమ్మగారు మాట మార్చింది. చిదంబరరావు గారు అమ్మని తీసుకుని మేడ మీదకు వెళ్ళి రేటూరులోని విశేషాలు చెప్పమని అడిగారు. ఏమి ఉన్నాయి విశేషాలు? అక్కడ ఉన్న కొద్ది కాలం ఆనందంగా వెళ్ళిపోయింది. ముగ్గురం బ్రహ్మానందంగా కలిసి వచ్చాం అన్నది అమ్మ. ముగ్గురెవరు? నేను, బావ, మామయ్య. సుబ్బారావు వచ్చాడా? లోపలికి రాలేదేమిటి? బజారుకెళ్ళారు నాకు కొత్త గుడ్డలు కొనుక్కురావటానికి. కొన్ని క్షణాల కాలం మౌనంగా గడిచింది. రేపు పదహారు రోజుల పండగ కాగానే మీ నాన్న వాళ్ళు మన్నవ వెళ్ళాలనుకుంటున్నారు, నీవు కూడా వెళ్తావా అని చిదంబరరావు గారు అడిగారు. తీసుకువెళ్తానంటే వెళ్తాను. ఎన్నాళ్లకు తిరిగి వస్తావు? నాదేమున్నది తాతగారు, మీరందరూ కలిసి ఎక్కడ ఉంచితే అక్కడనే ఉంటాను. ఎప్పుడు రమ్మంటే అప్పుడే వస్తాను. ఆ సమాధానానికి తాతగారు ఆనందపడిపోయి అమ్మను ముద్దు పెట్టుకుని కోర్టుకు వెళ్లే సమయం అయిందని క్రిందికి దిగివచ్చారు. సుబ్బారావు గారు చొక్కా పరికిణి పట్టుకువచ్చి మేడపైకి వెళ్ళి అమ్మకిచ్చారు. అమ్మ కొత్త గుడ్డలు కట్టుకుని మేడ దిగి క్రిందికి వచ్చింది. మామగారు పెట్టినవా అని, పెళ్లి కూతురు వలే ఉన్నావే అని బంధువులందరూ హాస్యం చేశారు. ఈ మాటలన్నీ వింటూ సుబ్బారావు గారు అమ్మ తన కోడలైందనే మురిసిపోయారు. ఆనాడు కొడుకు కోడలతో ప్రయాణం చేశానని ఆనందపడ్డారు. బామ్మకు, తాతగారికి, బంధువులందరికీ అదొక మధురోహ. అమ్మను నాన్నగారిని చూచిన వారందరూ వారిని దంపతులుగానే ఊహించుకొని సరసోక్తులతో సమ్ముగ్ధులయ్యారు. మధ్యాహ్నం భోజనాలు కాగానే సుబ్బారావు తాతగారు రేటూరు బయలుదేరారు. పదహారు రోజుల పండుగ ఎల్లుండే కదా, ఈ రెండు రోజులు ఉండండి అని అన్నపూర్ణమ్మగారు అడిగింది.
నేను ఉన్నా అబ్బాయి వెళ్ళాలి. ఈ పదహారు రోజుల పండగ వరకైనా సంధ్య వార్చాలి కదా అన్నారు సుబ్బారావు గారు. అయితే అబ్బాయిని పంపి మీరుండండి అన్నదామె. సుబ్బారావు గారు అంగీకరించారు. పదహారు రోజుల పండగ నాడు రాఘవరావు మామయ్యతో పాటు అమ్మను కూడా కూర్చోబెట్టి హారతులు ఇచ్చి మంగళ స్నానాలు చేయించారు. ఆ రోజున అన్నా చెల్లెలు ఇద్దరూ ఒకే విస్తరలో భోజనం చేయటం సంప్రదాయం కనుక అమ్మ రాఘవరావు మామయ్య కలిసి భోజనం చేశారు. పదహారు రోజుల పండగ ఆనందంగా ముగిసింది. అందరూ కలిసి రెండు రోజులలో మన్నవ వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. అధ్యాయం ముప్పై రెండు మధురోహ సమాప్తం. జయ హో మాతా.